దేవునికి స్తోత్రములు. ప్రభునందు ప్రియమైనటువంటి బిడ్డలందరికీ కూడా నా వందనాలు చెల్లిస్తున్నాను. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. దేవుని స్తోత్రం. మహాదేవుని కృపను బట్టి 2014వ సంవత్సరం అంతా ఆ మహాదేవుడు కాసి కాపాడి 2015వ సంవత్సరాన్ని మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి ఏమిచ్చి మనం రుణం చెల్లించలేం. ఆ మహాదేవుడి సంవత్సరం అంతా కూడా మన దేశాన్ని, సమస్త ప్రజానీకాన్ని కాసి కాపాడునగాక. దేవుని స్తోత్రం. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యోహాను రాసిన సువార్త 1వ అధ్యాయం 46వ వచనాన్ని నేను చదువుతున్నాను. అందుకు నతానియేలు నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదని అతను అడుగుగా, వచ్చి చూడుమని ఫిలిప్పు అతనితో అనెను. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమామయుడు అయిన మా తండ్రి, నీ మహోన్నతమైనటువంటి ప్రేమకై స్తోత్రములు నా నాయన. 2014వ సంవత్సరంలో ఒక క్రిస్మస్ కానుకను మాకు అనుగ్రహించి ప్రభా, ఈ 2015 నూతన సంవత్సరాన్ని జరుపుకుని మమ్మల్ని నడిపించి మీ రెక్కల నీడలో భద్రపరిచి మీరు ఇచ్చిన మహాకృపకై స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ సంవత్సరం అంతా కూడా నీ సన్నిధి మాతో ఉంచండి. మీరు సెలవిచ్చారు నా నాయన, నీ బిడ్డలైన ఇశ్రాయేలులు నడిపించినప్పుడు అది యెహోవా కనిపెట్టు దేశము, యెహోవా కన్నులు ఈ సంవత్సరాది మొదలుకొని ఈ సంవత్సరం ఆఖరాంతం వరకు మీ దేశం మీద ఉంటుందని మీరు సెలవిచ్చినట్లుగా మీ కనుదృష్టి నా నాయన మా దేశం పైన ఉంచండి. ఏసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని స్తోత్రాలు, మీ అందరికీ వందనాలు. చదవబడినటువంటి వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే, ఫిలిప్పు నతానియేలు దగ్గరకు వచ్చి మోషేయు ప్రవక్తలు ఎవరిని గూర్చి అయితే రాశారో ఆయన మేము కనుగొన్నాము, వచ్చి చూడమంటే నతానియేలు అంటున్నాడు, నజరేతులో నుంచి ఏదైనా మంచిది రాగలదా అంటున్నాడు ఆయన. ఎందుకు ఈ మాట మాట్లాడాడు అంటే మనం గమనించినట్లయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, రాజుల మొదటి గ్రంథము 9వ అధ్యాయం 10వ వచనం 13వ వచనాన్ని చూసుకుంటే, సొలొమోను యెహోవా మందిరము రాజనగరును రెండింటిని 20 సంవత్సరములలోగా కట్టించాను. మహాజ్ఞాని అయినటువంటి సొలొమోను మరి దేవాలయాన్ని 7 సంవత్సరాలు, రాజనగరాన్ని 13 సంవత్సరాలు, 20 సంవత్సరాల్లో పూర్తి చేసి కట్టించి ముగించిన తరువాత హీరాము సొలొమోనికి కావలసినంత మరి టేకు మానులు, దేవదారు మానులు పంపించినప్పుడు హీరాముకు 20 పట్టణాలు సొలొమోను రాజు ఇచ్చాడు. ఇస్తే ఆ పట్టణాలు చూసి హీరామ్ అన్నాడు. ఆ 10వ వచనం నుంచి 13 వచనాలు మనం చదివితే అక్కడ చక్కగా కనబడుతుంది. హీరామ్ అన్నటువంటి మాట ఏంటంటే, నా సహోదరుడా, నీవిచ్చినటువంటి పట్టణాలు ఏపాటివి అన్నాడు. అక్కడ పుట్నోట్లో మనం చూస్తే 13వ వచనం లాస్ట్ భాగంలో కాబూల్ అని రాస్తుంది. కాబూల్ అంటే పుట్నోట్లో ఒకటేసా కింద లాస్ట్లో చిన్న అక్షరాలు చూస్తే నిష్ప్రయోజనమైనది అని రాస్తుంది. అంటే నిష్ప్రయోజనమైనటువంటి స్థలం అది. ఆ నిష్ప్రయోజనమైనటువంటి స్థలములో నుంచి మంచిదేదైనా రాగలదా? ఎంత అద్భుతం అంటే ఆశ్చర్యం అన్నమాట. దేవునికి స్తోత్రం. అదే ఇక్కడ నతానియేలు ఫిలిప్తో అన్నటువంటి మాట. ఇదే యోహాను సువార్తలో మనం చూస్తే బాప్తీసం ఇచ్చి యోహాను శిష్యులైనటువంటి ఆంద్రేయ, పేతురు వారిద్దరూ కూడా యోహానును వెంబడించారు. యేసయ్య వచ్చి బాప్తీసం పొంది సువార్త ప్రకటిస్తూ ఉన్నటువంటి సమయంలో ఆంద్రేయ వెంబడించాడు ప్రభువుని. బోధకుడా, నువ్వు ఎక్కడుంటున్నావు అంటే వచ్చి చూడు అన్నాడు ఆయన. ఆయన వెళ్ళి ఆయన చూసి తరువాత తన సహోదరుడైనటువంటి పేతుర్ని నజరేయుడు వచ్చాడు చూడమని చెప్పి యేసయ్యకు పరిచయం చేశాడు. ఆంద్రేయలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే ఆయన ఎక్కడ పెద్ద బోధ చేసినట్టు ఏం కనపడలేదు, కానీ 5 రొట్టెలు 2 చిన్న చేపలు 5,000 మందికి పంచిపెట్టినప్పుడు ఒక చిన్న కుమారుడు దగ్గర ఉన్నటువంటి ఆ రొట్టెలు ఉన్నాయని చెప్పడం మాత్రమే చెప్పాడు. అంతకన్నా పెద్ద సలహాలు ఏమీ చేయలేదు ఆయన. కానీ ఈయన చేసిన పని గొప్ప పని ఏంటంటే అతని కంటే గొప్పవాడైనటువంటి ఆత్మలు రక్షించగలిగినటువంటి పేతుర్ని యేసయ్య దగ్గరికి పరిచయం చేశాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే పేతురు వచ్చి ఆయన అంటాడు, పేతురేమో ఫిలిప్పును పరిచయం చేశాడు. అక్కడే మనకి యోహాను సువార్త 1వ అధ్యాయం 35 నుంచి 40 వచనాల వరకు పేతురు కనపడతాడు. 45 నుంచి 46 వచనాల్లో ఫిలిప్పును పరిచయం చేశాడు. ఫిలిప్పు నతానియేలుకు యేసయ్యను పరిచయం చేశాడు. దేవునికి స్తోత్రం. అలాగే దేవుని బిడ్డలైనటువంటి మనం మరి నూతన సంవత్సరంలో రక్షించబడి మీరు అలాగే నిష్ప్రయోజనంగా ఉండిపోతున్నారా? నిష్ప్రయోజనంగా ఉండకూడదు. ఈ నూతన సంవత్సరంలో చరిత్రను మనం చూస్తే అరే పేతురు, బర్నబాసు, పౌలు, తిమోతి, ప్రిస్కిల్లా, ఇంకా శిష్యత్వము పెరిగినట్లుగా మనకి కనపడుతూ ఉంటుంది. అయితే మన సందర్భం ఇది కాదు, కానీ దేవుని యొక్క మహాకృపలో నజరేయుడు అనేటటువంటి దాని గురించి మనం తెలుసుకుందాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
ఈ కాబూల్ అనేటటువంటి ఆ పట్టణాలు 20 పట్టణాలు కూడా నిష్ప్రయోజనమైనవి, ఎన్నిక లేనటువంటి, ఆ ఎన్నిక లేనటువంటి వాటిలో నుంచి యేసయ్య వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అది మనం చూసినట్లయితే మత్తయి సువార్త 13వ అధ్యాయం 53వ వచనంలో, మార్కు సువార్త 6వ అధ్యాయం 1వ వచనంలో చూస్తే ఏశావు మరియలు ఉన్నటువంటి ఊరు నజరేతు, అది ఎస్ట్రేల్ బయలుకు ఉత్తరంగానున్న ఒక కొండ పక్కన కట్టబడి ఉంది, చిన్న ఊరు. అక్కడి నుండి కర్మేలు పర్వతాన్ని చూస్తే ఎంతో సుందరంగా కనబడుతుందంట. దేవునికి స్తోత్రం. అది మేము కూడా చూసాం. దేవునికి స్తోత్రం. దైవజనులు మరి బెన్హమయ్య గారు అలాగే ప్రశాంత్ గారు తీసుకెళ్ళినప్పుడు చూసాం. చాలా ఆశ్చర్యం అన్నమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ఇక్కడ మంచిదేదైనా రాగలదా అన్నాడు. ఎందుకంటే అది గలలీలోనే ఉంది. లూకా రాసిన సువార్త 1వ అధ్యాయం 26, 27 వచనాలు చూస్తే అక్కడ మనకి కనబడుతుంది. 6వ నెలలో గాబ్రియేలును దేవదూత గలలీలోని నజరేతును ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపును ఒక పురుషునికి ప్రదానము చేయబడి కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియా. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూసి, దయాప్రాప్తురాలా, నీకు శుభమని పలికాను. చూసారా ఎక్కడుంది ఇది? గలలీయలోని నజరేతు అనేటటువంటి ఊరు గలలీయ రాష్ట్రంగా ఏర్పడింది ఇప్పుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఆయన జన్మించి 30 సంవత్సరాలు తండ్రి యొద్ద పెరిగి 30వ సంవత్సరంలో సువార్తకి బయలుదేరినట్లుగా లూకా రాసిన సువార్త 3వ అధ్యాయంలో 23వ వచనంలో మనకు కనబడుతుంది. ఆయన 30 సంవత్సరాలు అయిన తర్వాత సువార్తకి వెళ్తే ఆయన నమ్మలేదు, ఆయన బోధన ఎవరు వినలేదు. యోహాను సువార్త 7వ అధ్యాయంలో మనకు కనపడుతుంది. అలాగే యోహాను సువార్త 1వ అధ్యాయంలో కూడా 11వ వచనంలో కూడా మనకు కనబడుతుంది. ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరించలేదు. అందుకనే ఆయన అద్భుతాలు చేయమంటే ఆయన అన్నారు. 4వ అధ్యాయం లూకా రాసిన సువార్త 24వ వచనంలో అంటారు, ఏ ప్రవక్త కూడా స్వదేశమందు హితుడు కాడు, అంటే గొప్పవాడు అనిపించుకోడు అని చెప్పారు ఆయన. అందుకనే నిజంగా ప్రవక్త తన స్వదేశంలో, దైవజనులు కూడా తన స్వదేశంలో తన స్వజనుల మధ్య బోధ చేస్తున్నప్పుడు ఎవరు కూడా అంగీకరించరు. 7వ అధ్యాయంలో యోహాను సువార్తలో కూడా ఉంటుంది, నువ్వు చేసే అద్భుతాలు ఆ గలిలయ సముద్రంలో నువ్వు ఉన్నటువంటి ఆ నప్తాలి దేశంలోనికి వెళ్ళి అక్కడ బోధ చేసుకో, రహస్యంగా ఏమీ చేయక్కర్లేదు అని చెప్పి తన స్వజనులే నమ్మలేదని రాసింది. అయితే దేవుని యొక్క సన్నిధిలో ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన మరి తన స్వదేశాన్ని విడిచిపెట్టేసి వెళ్ళిపోయాడు. అనేకుల్ని ఆయన రక్షించినట్లుగా మనకి కనబడుతుంది. నజరేయుడు అనేటటువంటి పేరు ఎందుకు వచ్చిందంటే, అంటే హీనముగా, అది చిన్న గ్రామము, ఎన్నిక లేనటువంటిది. ఆ ఎన్నిక లేనటువంటి దానిలో నుంచి యేసయ్య వచ్చాడు కనుక ఆయన హేళనగా నజరేతువాడు అని పెట్టారు పేరు. ఆయనకి బిరుదు కాదు కానీ హేళనగా పెడితే ఆయనకి బిరుదుగా దేవుడు చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఒకరోజు సువార్త ప్రకటిస్తూ గెరాసేనీయుల దేశానికి వెళ్ళారు. అక్కడ చానా అనేటటువంటి ఒక అతను అనేకమైనటువంటి దెయ్యాలు పట్టేసి సమాధుల్లోనూ గోరెల్లోనూ తిరుగుతున్నాడు. ఎవడునూ అతనిని సాధువు చేయలేకపోయానని దేవుని యొక్క వాక్యములో ఉంది. ఎందుకంటే అనేకమైనటువంటి దెయ్యాలు పట్టేసినాయి అతనికి. వస్త్రహీనుడైపోయాడు. గొలుసులతో బంధించినా కూడా తుత్తినీలుగా చేసేస్తున్నాడు. ఆయనకి నివాసం ఎక్కడు అని మనం చూస్తే సమాధులలో. నిజమే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈనాడు మనిషి ఎక్కడుంటున్నాడో తెలియనటువంటి పరిస్థితులు, అతని నివాసమే సమాధుల్లో. అయితే నిష్ప్రయోజనమైనటువంటి జీవితంలో ఉన్నాడు అతను. అక్కడికి యేసయ్య వెళ్ళిపోయాడు. వెళ్ళి ఆ గెరసనీయుల దేశంలో దిగగానే అతనిలో ఉన్నటువంటి దెయ్యాలు వచ్చి అంటున్నాయి, నజరేయుడైన యేసు మాతో నీకు పనేమి, ఇంకా కొంతకాలం ఇతనిలో ఉండని, మమ్మల్ని బాధ పెట్టొద్దు, పాతాళంలోనికి పంపొద్దు అని దెయ్యాలు మాట్లాడుతున్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. 8వ అధ్యాయం లూకా రాసిన సువార్త 31వ వచనాన్ని చూస్తే, ఆ గెరసనీయుని యొక్క ఆయనలో ఉన్నటువంటి దెయ్యాలు 2000 దెయ్యాలు పందుల్లో ప్రవేశింపజేశాడు ఆయన. ఈనాడు ఎంతోమంది అదే పరిస్థితిలో ఉన్నారు. పాతాళం ఉంది, నరకం ఉంది అనేటటువంటి సత్యం ఈ దెయ్యాలకి తెలిసినాయి కానీ మానవుడికి నాడు తెలియటం లేదు. నా ప్రాణమా తిను, సుఖించు, సంతోషించు, ఈ లోకం మట్టిగే అనేటటువంటి ఆలోచనతో మనిషి నాడు ఉండిపోతున్నాడే తప్ప, లూకా రాసిన సువార్త 8వ అధ్యాయం 31వ వచనం చూస్తే, చక్కగా రాసి ఉంచాడు దేవుడు. దేవుని స్తోత్రం. అవును ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నిష్ప్రయోజనమైనటువంటి జీవితాలను ప్రయోజనకరంగా చేయటానికి ఆయన వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ పందుల్లో ఉన్నటువంటి దెయ్యాలను సాతానా వెళ్ళిపోమనగా ఈ పందులన్నీ కలిసి ప్రపాతకములో ద్వారు ద్వారుల కింద పడిపోతున్నాయంట. వెళ్ళిపోయి ఒకదాని వెనక ఒకటి, ఒకదాని వెనక ఒకటి ప్రపాతకంలో పడి చచ్చిపోయినట్లుగా దేవుని యొక్క వాక్యం ఉంది. ఆ పందులు అంట పరిగెత్తేటప్పుడు ఓ ముసలి పంది పరిగెత్తలేక ఆగిపోయి అలసట తీర్చుకుంటుందంట. ఈలోపు పడిసి పంది ఒకటి పరిగెత్తి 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 వచ్చి ముసలి పందిని అడిగిందంట, ఏంటి ఇలా పరిగెత్తుకుంటే వెళ్ళిపోతున్నారు, ఏం జరిగింది ఏంటంటే, ఆ ముసలి పంది ఉందంట, ఇప్పుడు అడగటానికి ఇది సమయం కాదు, ఇప్పుడు ఇది సమయమా ఎక్కడికనేది తెలియదు, ఇక సావటమే మనకి కావాల్సింది, వెళ్ళి అన్నీ వెళ్ళి ప్రపాతకంలో పడిపోతున్నాయి, పద, ఇక మనకి సమయం లేదు ఇక అడగటానికి, పద ఉందంట. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, సమయం మించిపోయిన తర్వాత ఎన్నడిగినా ప్రయోజనం లేదు. జపాన్ తుఫాను 7 నిమిషాల్లో వేల మంది చచ్చిపోయారు. పట్టపగలు అందరూ చూస్తూ ఉండగా ఎవరు కూడా మరి తప్పించుకోలేకపోయాం ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకనే దీపముండగ ఇల్లు దిద్దుకోలేవా, ఒంటిగా చీకటిలో ఎతుకులాడేవా. దీపముండగానే నెతుక్కోవాలి. అంతా అయిపోయిన తర్వాత లివర్లు గుండి కిడ్నీలు తినేసిన తర్వాత వెళ్ళి ప్రభు అయ్యా డాక్టర్ గారు నా బిడ్డను కాపాడండి, అయ్యా నన్ను కాపాడండి, ఎంత ఖర్చు అయినా పెట్టుకుంటామంటే ప్రయోజనం లేదు. అన్నీ ఉండగానే ఇల్లు చక్కబెట్టుకో, నజరేయుడైనటువంటి యేసయ్యని తెలుసుకో. నిష్ప్రయోజనమైనటువంటి జీవితాలను బాగు చేయటానికి వచ్చినటువంటి వాడు ఆయన. వస్త్రాలు లేకుండా భయంకరమైనటువంటి పరిస్థితిలో ఉన్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళిపోయి ఆయన అన్నాడు, సతానా వెళ్ళిపోమనగా పందుల్లోకి వెళ్ళిపోయిని. వెంటనే స్వస్థ చిత్తుడై నూతన వస్త్రాలు కట్టుకొని ఆయన పాదాల దగ్గర కూర్చున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మార్కు సువార్త 5వ అధ్యాయం 7 నుంచి 15 వచనాలు చూస్తే నూతన వస్త్రాలు కట్టుకొని ఆయన పాదాల దగ్గర ఉన్నాడు. కారణం ఏంటో తెలుసా? నిష్ప్రయోజనమైనటువంటి జీవితాలను ప్రయోజనకరంగా చేయటమే నా ప్రభు అయిన యేసయ్య ఉద్దేశం. అందుకే ఈ లోకానికి వచ్చాడు ఆయన. దేవునికి స్తోత్రం. మరలా ఒక రోజు ఆ యెరికో పట్టణ సమీపముగా ఆయన వెళ్ళిపోతున్నాడు. పుట్టి గుడ్డివాడైనటువంటి వాడు, భక్తమయ్య ఆయన పేరు.
పుట్టుకతోనే గుడ్డివాడు. అక్కడ రాయబడినటువంటి మాట 10వ అధ్యాయం 46వ వచనంలో త్రోవ పక్కన కూర్చుండెను అని రాస్తుంది. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, కన్నులు లేనప్పుడు మనిషి ఎక్కడికి వెళ్తున్నాడో ఎలా ఉన్నాడో తెలియనటువంటి పరిస్థితి. అవును, అందుకే అతను త్రోవ పక్కన కూర్చున్నాడు. ఆ స్థలంలో కూడా మేము నడిచాము ఆ యెరికో కోట ఆ సమయాల్లో. ఎంత ధన్యత, దేవునికి స్తోత్రం. ఆ కూర్చొని ఎవరు వెళ్తున్నారని ఆరా తీస్తే నజరేయుడైనటువంటి యేసు అనేటప్పటికీ అతను అన్నాడు, యేసు నన్ను కరుణించమని కేకలేసినప్పుడు శిష్యులు అన్నారు, ఊరకుండి కూర్చోమన్నారు. అక్కడ రాస్తుంది, మరీ గట్టిగా అతడు కేక వేసనని రాస్తుంది. మరీ గట్టిగా కేక వేశాడు. ఎందుకంటే ఆ సమయం యేసయ్య అతన్ని దాటి వెళ్ళిపోతే ఆయన జీవితం బాగుపడదు. ఆయన ఎన్నో కార్యాలు చేశాడు. చనిపోయిన వారిని బ్రతికించినట్లుగా, 5 రొట్టెలు 2 చిన్న చేపలు 5,000 మందికి ఆహారం పెట్టి 12 గంపలు మిగిలినట్లుగా ఎన్నో కార్యాలు వింటున్నారు, చూస్తున్నారు. రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ కూడా అదే చేసింది. ఆయనకి ఆ మార్గము దాటి వెళితే నా జీవితం ఇంతే అనుకుంది. నా బంధువులు, నా వంశము, నా గోత్రము ఏది కూడా నన్ను కాపాడలేదనుకుందామే. మార్కు సువార్త 5వ అధ్యాయం 25వ వచనం నుంచి కనపడుతుంది మనకు ఆ మాటలు. ఈ సమయం దాటితే, యేసయ్య దాటితే నా బ్రతుకిగా బాగుపడదు అనుకుంది. జన సమూహములో వెళ్ళిపోయి ఆయన వస్త్ర చెంగు ముట్టగానే వెంటనే ఆమె రక్తధార కట్టింది. అనేక వైద్యుల చేత మరింత సంకటపడినని రాస్తుంది. కారణం ఏంటో తెలుసా? నిష్ప్రయోజనమైపోతున్నటువంటి జీవితాలను, ఇక అయిపోయింది నా పని, ఇక నాకు మరణమే శరణం అనుకునేటటువంటి పరిస్థితుల్లో ఉన్నవారిని కూడా బాగు చేయగలిగినటువంటి మహిమాన్వితుడు ఆయన. దేవునికి స్తోత్రం. వెంటనే ఆమె రక్తధార కట్టింది. ఆమెను చూడాలని, ఆమెతో సాక్ష్యం ఇవ్వాలని, నన్ను ఎవరో ముట్టారు అంటే పేతురు అన్నాడు, అయ్యా జన సమూహం తండోపతండాలుగా వచ్చి పడిపోతూ ఉంటే ఎవరో ముట్టారని ప్రత్యేకించి మాట్లాడుతున్నావేంటని చెప్పినప్పుడు, ఆ ముట్టటం వేరు, నన్ను కావాలని నన్ను తాకితే చాలనుకున్న వాళ్ళు చాలామంది తాకుతున్నారు. కాదు, ఆమె ఆత్మతో సత్యముతో నన్ను తాకింది, నాలో నుంచి ప్రభావం వెళ్ళిపోయింది అన్నాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఆమె జడుస్తూ వణుకుతూ వచ్చి, అయ్యా నిన్ను ముట్టిన ఆ పాపాత్మురాలను నేనే, 12 సంవత్సరాలు యాతన పడ్డాను, నరకయాతన పడ్డాను, నువ్వు వస్తున్నావని విన్నాను, ఇని నీ వస్త్ర చెంగు ముడితే చాలని బాగుపడతానని వస్త్ర చెంగు ముట్టానయ్యా, వెంటనే నాకు స్వస్థత వచ్చిందని సాక్ష్యం ఇచ్చింది. దేవునికి స్తోత్రం. ఎంత కరుణామయుడండి.
ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వెవరివైనా నీ వంశము నిన్ను రక్షించలేదు, నీ కులం నీ మతం నిన్ను రక్షించలేదు. ఆయన మతాన్ని స్థాపించడానికి వచ్చిన వాడు కాదైనా నిష్ప్రయోజనమైనటువంటి జీవితాలను ప్రయోజనకరంగా చేయటానికే నిన్ను ఒక మనిషిగా అని నిలబెట్టడానికి వచ్చినటువంటి దేవుడు. ఆ దావి పక్కన ఉన్నటువంటి వాడు ఆ భక్తమయ్యి ఆయన అంటున్నాడు, మరీ గట్టిగా కేకలు వేశాడు. శిష్యులు వచ్చారు, నోరు మూయమన్నారు. అతను మరీ గట్టిగా కేకేశాడు. వెంటనే యేసయ్య వచ్చాడు, నాయనా నీకేం కావాలంటే నిన్ను చూసే కన్నులు నాకు కావాలి అన్నాడు. దేవునికి స్తోత్రం. వెంటనే ఆయన కన్నులు ముట్టగా స్వస్థత వచ్చింది. వెంటనే యేసయ్యను వెంబడించి అక్కడ రాసున్నటువంటి మాట 52వ వచనాన్ని చూసినట్లయితే, అతడు చూపు పొంది దారున వెళ్ళిపోయాను అని రాస్తుంది. చూపుండి కళ్ళుండి చూడలేనటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, దారి తప్పిపోయినటువంటి వారిని దారిలో నడిపించగలిగినటువంటి వాడు యేసయ్య. అక్కడ మొట్టమొదట మనం చూస్తే 46వ వచనంలో అతడు త్రోవ పక్కన కూర్చుండెనని రాస్తుంది. 51వ వచనం 52వ వచనం చదివితే అతడు త్రోవన ఆయన వెంబడి నడిచి వెళ్ళిపోయాను. కారణం ఏంటో తెలుసండి, తన జీవితం ఎలాగుందో తెలుసుకున్నాడు. అవును, ఒకప్పుడు నేను పేకాటగాడిని, తాగుబోతువాడిని, రోజుకి 6 సిగరెట్లు పెట్లు కాల్చేవాడిని, పేకాటలో కూర్చుంటే 3 రోజులైనా లేచేవాడిని కాదు, రాత్రి పగళ్ళు కూడా. భయంకరమైనటువంటి జీవితం. అలాంటి జీవితాన్ని నా జీవితాన్ని మార్చేశాడు నా ప్రభు. నిష్ప్రయోజనమైనటువంటి జీవితాన్ని ప్రయోజనకరంగా చేశాడు ఆయన. అనేకుల ఎదుట సాక్షిగా నిలబెట్టాడు ఆయన. శ్రీకాకుళం జిల్లా మొదలుకొని అనంతపురం జిల్లా వరకు 13లో సాక్ష్యం చెప్పేటటువంటి మహాభాగ్యాన్ని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. అవును ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, బైబిల్ ట్రైనింగ్ పొందటానికి సహాయం చేశాడు. దైవజనులు ఏర్పనేని స్టీవెన్ అయ్య గారు, వికచిత పరిచర్యల మినిస్ట్రీ అధినేత. ఆయన ఎంతోమందికి, నాలాంటి జ్ఞానం లేని వారికి ఎంతోమందికి బైబిల్ ట్రైనింగ్ ఇచ్చి నిష్ప్రయోజనమైనటువంటి వారిని ప్రయోజనకరంగా తీర్చిదిద్ది పంపిస్తున్నారు, సేవ చేస్తున్నారు. అనంతపురం జిల్లాలో అద్భుతమైనటువంటి సేవ చేస్తున్నటువంటి దైవజనులు ఉన్నారు అక్కడ. మీ బిడ్డల్ని దేవుని కోసం, దేశం కోసం పెంచండి. మీ బిడ్డలు ఇంకా ట్రైనింగ్ కావాలంటే వికచిత పరిచయలు కానూర్ తెరిస్మోస్ వేద విద్యాపీఠం అక్కడ పంపించండి. దైవజనులకు ఫోన్ చేసి తెలుసుకోండి. వచ్చే జూన్లో నుంచి క్లాసులు ప్రారంభమవుతాయి. మీ బిడ్డలు అద్భుతమైనటువంటి రీతిలో గొప్ప సేవకులుగా తరబించేస్తారు. దేవుని స్తోత్రం. అవును ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఇతడు మనం చూసినట్లయితే దారి పక్కన ఉన్నటువంటి వాడు త్రోవన నడిచి వెళ్ళిపోయాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నజరేతు అనగా సిగురు అని, మోడు బారిన జీవితాలను సిగిరింపచేసే దేవుడు. అపోస్తల కార్యం 3వ అధ్యాయంలో మనకు కనబడుతుంది. 3వ అధ్యాయం 4వ అధ్యాయంలో కూడా వారు అటువైపు ఇటువైపు చూస్తున్నాడు. ఆ దేవాలయంలోకి వెళ్ళే వారి వైపు చూస్తూ ఉన్నాడు. ఈ పేతురు యోహానులు అన్నారు, ఓయ్ మా తట్టు చూడమనగా వాడు వారి తట్టే లక్ష్యం ఉంచనని రాస్తుంది. ఏమైనా ఎక్కువగా బంగారం, ఎండి బంగారాలు ఏమైనా ఇస్తారేమో అని వాళ్ళ వైపు చూస్తున్నాడు. చూస్తూ ఉంటే పేతురు అతను చేయి పట్టి అన్నారు, ఎండి బంగారు నాణ్యములు మా యొద్ద లేవు కానీ మాకు కలిగింది ఇస్తున్నాం, నజరేయుడైన యేసు నామంలో లేచి నడవమనగా వెంటనే లేచి నడిచాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ రాస్తుంది 40 సంవత్సరాలు బట్టి ఉంటున్నాడు అక్కడ ఆయన. ఇంకా మనం చూసినట్లయితే పిలోమాను పత్రికను మనం గమనించినట్లయితే పిలోమాను దగ్గర వనేసిము అని ఒక దాసుడున్నాడు. అతడు మరి అక్కడ సందర్భం చూసినట్లయితే పిలోమానికి ఏదో కొంత డబ్బుని పాడు చేసినట్లు కానీ డబ్బును దొంగిలించినట్లు కానీ మరి కనబడుతుంది. అతడు పారిపోయాడు. పారిపోయి అపోస్తులుడైనటువంటి పౌలు యొద్దకు చేరి రోములో ఉన్నాడు. అప్పటికి జైల్లో ఉన్నాడు ఆయన. ఒక అద్దె ఇంటిలో ఉండి దేవుని సువార్తను ప్రకటిస్తూ ఉండగా ఈ ఒనేసిము అక్కడికి వెళ్ళినప్పుడు ఆ ఒనేసిమును ఒక సాధనముగా చేసి పిలోమానికి ఉత్తరం రాసి ఒనేసిమును పంపిస్తూ అంటాడు. 11వ వచనం, ఒకటే అధ్యాయం ఉంటుంది, 11వ వచనాన్ని చదువుతున్నాను. అతడు మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడే గాని ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడాయను. దేవుని స్తోత్రం. ఎందుకంటే ఒకప్పుడు అతడు బానిస, ఇక్కడి నుంచి పిలోమాన్ దగ్గర నుంచి పారిపోయి రోముకు వెళ్ళిపోయాడు. చెరసాల్లో ఉన్న పౌలును కలుసుకున్నాడు. ఆయన ఒక గొప్ప సాధనంగా చేసి అతనిలో ఉన్నటువంటి పిరికితనాన్ని తీసివేసి ఆయన సువార్త ప్రకటించేటటువంటి గొప్ప సాధనంగా చేసి మరలా ఉత్తరం రాసి పిలోమాన్ దగ్గర పంపిస్తూ అన్నాడు, అతడు ఒకప్పుడు నిష్ప్రయోజనమైన వాడే, ఇప్పుడు ప్రయోజనకరముగా నీకు నాకు ప్రయోజనకరంగా పనిచేస్తాడు, నీకు పనిచేస్తాడు. ఇటు దేవుని తరపున సువార్తను ప్రకటించటానికి మరి ఒక గొప్ప సాధనంగా నేను తీర్చిదిద్దాను కాబట్టి అతన్ని దగ్గరకు పంపిస్తున్నాను. చేర్చుకోవటానికి నువ్వు ఎటువంటి సంకోచం పడొద్దు, అతన్ని చేర్చుకో. ఒకవేళ నీకేమైనా రుణం ఉంటే నా లెక్కలో రాసుకోమన్నాడు ఆయన. దేవుని స్తోత్రం. అంతేకాదు, ఒక అద్భుతమైనటువంటి మాట అక్కడ 18వ వచనం 19వ వచనంలో వాడాడు పౌలు భక్తుడు. ఏమనంటే, ఒకవేళ నీకేమైనా అతడు రుణం ఉంటే నా బాకీలో రాసుకొని నేను తీరుస్తాను, అయినను నీవే నాకు రుణపడి ఉన్నావు అన్నాడు. ఎందుచేత రుణపడి ఉన్నావు అంటే నీ ఆత్మ నిమిత్తం నాకు రుణపడి ఉన్నావు అన్నాడు. దేవుని స్తోత్రం. ఒక ఆత్మ రక్షించబడటం కోటాను కోట్ల దూతలకి సంతోషమంట. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన దేవాతి దేవుని కుమారుడు, నిష్ప్రయోజనమైన వాడని హేళన చేశారు. నతానియేలు అదే అంటున్నాడు, నజరేతులో నుంచి మంచిదేదైనా రాగలదంటే ఫిలిప్పు అంటున్నాడు, వచ్చి చూడు, ఇంతకాలం పోగొట్టుకున్నావేమో, నీ సమీపంలో ఉన్న దైవజనం దగ్గర మందిరానికి వెళ్ళు, యేసయ్యను గురించి ఈను తెలుసుకో, ఆయన ఎవరో నీకు అర్థమవుతుంది. ప్రార్థన చేసుకుందాం. కృపాసత్య సంపూర్ణుడా, ప్రేమామయుడు అయిన మా తండ్రి, నీ మహోన్నతమైనటువంటి ప్రేమకే వందనాలు నాయన. 2015వ సంవత్సరంలో మరలా మాకిచ్చిన మహాకృపకై స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అవును తండ్రి, నిష్ప్రయోజనమైనటువంటి దానిలో నుంచి, ఎన్నిక లేనటువంటి దానిలో నుంచి నీవు వచ్చి ప్రభా నిష్ప్రయోజనమైనటువంటి మా జీవితాలను ప్రయోజనకరంగా చేయగలిగిన దేవుడవు నా నాయన. ఈ లోకంలో ఎవ్వరూ లేరు నా నాయన. పాపిని ఏలిపెట్టి చూపించేవారు, హేళన చేసేవారు, ప్రభా ధర్మశాస్త్ర ప్రకారంగా రాళ్లతో కొట్టి చంపేసేటటువంటి వారు ఉన్నారు. కానీ నీలా పాపిని క్షమించేవారు ఎవ్వరూ కనపడలేదు నా నాయన. ఈ 2015వ సంవత్సరం అంతా కూడా మా దేశం పైన మీ కనుదృష్టి ఉంచండి ప్రభా. ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ వాక్యమైనటువంటి బిడ్డలు నా నాయన ఈ సంవత్సరాది మొదలుకొని ఈ సంవత్సర ఆఖరాంత వరకు నీ సన్నిధి ప్రతి ఒక్క బిడ్డ పైన ఉంచమని యేసునామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
నజరేతు నుండి మంచిది రాగలదా అను ప్రశ్నకు జవాబు దొరికెనుగా. నజరేతు నుండి మంచిది రాగలదా అను ప్రశ్నకు జవాబు దొరికెనుగా. చిన్న గ్రామాన్ని ఎన్నుకున్నావు, నజరేతు వాడని అనిపించుకున్నావు. యోగ్యతే లేకున్నా పనికి రాకున్నా, యోగ్యతే లేకున్నా పనికి రాకున్నా, ఎంతో ఘనమైన దానిగా మార్చావయా. ఎన్నికే లేని నజరేతు ఊరిని ఎంత ఆశీర్వదించావు యేసయ్యా. ప్రజలందరి రక్షణా ఫలం రూపొందిన ధన్యస్థలం. ప్రజలందరి రక్షణా ఫలం రూపొందిన ధన్యస్థలం. మరియకు శుభవార్త అందింది చోట, తల్లిదండ్రులతో నీవు నివసించినది చట. యోగ్యతే లేకున్నా పనికి రాకున్నా, యోగ్యతే లేకున్నా పనికి రాకున్నా, ఎంతో ఘనమైన దానిగా మార్చావయ్యా. ఎన్నికేలేని నజరేతు ఊరిని ఎంత ఆశీర్వదించావు యేసయ్యా.